ఎంబిబిస్ ఇన్ అబ్రాడ్ అపోలో సిక్స్ నెమ్మదిగా కళ్ళు తె ఏంట చీత తత్తా తత్తా ను మెంటలే డాక్టర్ నా కాతే పిట్టి నీకు పిచ్చి నువ్వే హాస్పిటల్లో చచ్చిపోయి మళ్ళీ పై వచ్చి నా బెడ్న ఎక్కడ పడేశావ్ చెప్పువే నా బెడ్ని ఏచి సో చెప్పు డాక్టర్ గారు నీ బెడ్ని ఎందుకు ఇత్తుకెళ్తారు మా నో చీత తీస్కొంది నా కళ్ళ ముంత చచ్చిపోయి మళ్ళీ బ్రతికొచ్చింది అందరూ కలిసి నన్ను పిచ్చిదానిలా ఆట ఆడిస్తున్నారు నన్ని ఏమరుస్తున్నారు చెప్పువే నా బెడ్ని నువ్వు చెప్పు నో డౌట్ ఈమెకి మెంటల్ కాదు కావాలనే బిడ్డని చంపేసి మెంటల్ దాని లాగా యాక్ట్ చేస్తోంది ముందు మీద పోలీస్ కేసు పెట్టండి డియర్ జడ్జ్ శిరీష్ అనే ఈ ముద్దాయి తన అనుచిత ప్రవర్తనతో విదేశాల్లో ఒక స్టూడెంట్ మృతికి కారుకురాలైంది ఆ పాప భీతి వేధిస్తుండడం వల్ల ఇప్పుడు మానసిక వేదన అనుభవిస్తూ బిడ్డ పుట్టాక మెంటల్ బ్యాలెన్స్ తప్పి చివరికి ఆ బిడ్డనే తన చేతులతో పైనుంచి కింద పడేసింది నాకు మెంటల్ లేదు ఐ యామ్ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ వీళ్ళందరూ నన్ను ట్రాప్ చేసి మెంటల్ దల్ల ప్రూవ్ చేస్తున్నారు నీ వాదన చెప్పుకోవడానికి కావాల్సినంత టైం ఇస్తాను ముందు పీపీ గారిని మాట్లాడనివ్వు ప్రసీడ్ ఈవికి తన బిడ్డ మీద మమకారం లేదు కదా ఆ బిడ్డ బ్రతుకుంటే తనకు అడ్డ వస్తుందని పై నుంచి కింద పడేసింది ముందు అబార్షన్ పేరుతో చంపబోయింది అది వీలు కాక బిడ్డ పుట్టగానే వదిలించుకుని దెయ్యమనే నాటకాలు ఆడుతుంది వీటికి తగిన సాక్ష్యాలు డాక్టర్ సునీతాన్హర్ స్టాఫ్ ఏం చెప్పాలనుకుంటున్నావో ఇప్పుడు చెప్పు నా బిడ్డ నేను చంపలేదు మరి ఎవరు చంపారు కాన్సిల్ చంపింది నా బిడ్డ నా కళ్ళ ముందే పైన పడేసింది నీ కళ్ళ ముందే చంపింది అంటున్నావు మరి నువ్వు చూస్తూ ఊరుకున్నావా కన్న బిడ్డని చంపుతూ ఉంటే నీ కాపాడాలనిపించలేదా కాన్సిల్ దెయ్యమై వచ్చింది దెయ్యమా దెయ్యం వచ్చి చంపడం ఏమిటి ఇంకా ఏ యుగంలో ఉన్నావమ్మా నువ్వు మొదలు ప్రామిస్ అండి ఆ తర్వాత దెయ్యం డాక్టర్ అయ్యి వచ్చింది కాంచం చనిపోయిందన్నావు మళ్ళీ కాంచనే వచ్చి నీ బిడ్డను చంపింది అంటనా నువ్వేం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా ఒక పంచాయతీ దం గారు డాక్టర్ గా మా నా దయ్యం కాంచన్ని కోర్టుకి పిలిపిద్దాం ఆ దైయాని నువ్వు గుర్తుపెట్టగలవా అమ్మా తప్పకుండా ఏంటమ్మా అలా చూస్తున్నా చిచ్చదరు ఈ దైవే ఈ దైవే నా బిడ్డ చంపింది ఇప్పుడు లాయర్లు యుచింది

అయినా చనిపోయిన ఆవిడ మళ్ళీ ఎలా వస్తుంది ఎలా నీ బిడ్డని చంపుతుంది తెలియ ఉచ్చి చూపిందండి ఏమిటమ్మా ఈ అనేది ఆ అమ్మ ఇదే కోట్ల ఐదేళ్ళ నుంచి పనిచేస్తుంది మనిషి కళ్ళ ముందే కనిపిస్తుంటే సచ్చింది దెయ్యమైంది మళ్ళీ డాక్టర్ అయింది లాయర్ అయింది అంట నిజంగానే నీకు మెంట్లా లేక డ్రామానా లేదు చర్చి కదు అబద్ధం బిడ్డ చావలేదు మా వద్ద క్షమంగా ఉంది శిరీష బిడ్డని చంపైపోతుందని తెలిసి ముందుగానే తీసుకెళ్లి క్షేమంగా నా దగ్గర ఉంచుకున్నానండి శిరీషకు నువ్వేమవుతావు ఆమె భర్తని చిత్ర నా భర్త కాడు ఎవరిని భర్త నాకు భర్త లేడు చచ్చిపోయాడా అసలు నాకు పెళ్ళే కాలేదండి మరి నీకు బిడ్డ ఎలా పుట్టాడు వాట్ గాలికి దూడికి పిల్లలు పుట్టడానికి నువ్వేమైనా కలిగ కుంతివా అయినా ఈ అమ్మాయి ఏం మాట్లాడుతుందో నాకేం అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదండి తన మొగుడిని పట్టుకుని మొగుడిని కాదంటుందా ఒకసారి ఈ పేపర్ చూడండి తన బిడ్డకు తండ్రినని తన ప్రశ్న అప్పుడు నేను వేలిముద్ర వేసిన పత్రాలు పిచ్చివాడి చేతిలో మట్టిగడ్డ ఎంత ప్రమాదమో పిచ్చిదాని చేతిలో పసిబిడ్డ కూడా అంతే ప్రమాదం అందుకని ఈ బిడ్డ సంరక్షణ బాధ్యత నాకు అప్పగించండి అలాగే నా భార్య ఆస్తులపై హక్కులు కూడా నాకు అప్పగించండి ఇంట్లో చెత్తంతా శుభ్రంగా ఊడ్చిపడేసినట్టు మొన్న బీరువాలో నగ నటా బయటపడేసి బీరువాని శుభ్రం చేశానని చెప్పింది రేపు దస్తావేజులు పడేస్తే మా గతేం కాను అందుకని నా భార్య ఆస్తులపై నాకు పవర్ పట్ట ఇప్పించండి తనకి పిచ్చి తగ్గేదాకా మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయించండి శిరీష సొంత భర్తను కూడా గుర్తుపట్టలేని స్టేజ్లో ఉంది కాబట్టి ఆవిడకి మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించాల్సిందిగా ఆదేశిస్తున్నాను అలాగే బిడ్డని సాంబశివరావుకు అప్పగిస్తూ అతని భార్య శిరీష ఆస్తులపై పవర్ ఆఫ్ అట్టాని మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను తల తిప్పుకోవడం కాదు దించుకోవే నీ బిడ్డను నీకు దూరం చేశాను నీ ఆస్తి నాకు దగ్గర చేసుకున్నాను నా తమ్ముళ్ళ నిన్ను పిచ్చిదాన్ని చేశాను ఏయ్ అప్పుడే అయిపోయింది అనుకోకు ఈ బతుకు కంటే అనుకునే రోజు నీకోసం ఎదురు చూస్తుంది నీకు తెలుసుగా నేను పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి మీరు చేసిన సాయానికి రుణపడి ఉంటారండీ ఇంకే డోసు చాలనుకుంటాను సాంశివరావు ఇనుము వేడి మీద ఉన్నప్పుడే అది ఎలా కావాలంటే అలా మలుచుకోవచ్చు దాన్ని కొవ్వు దిగడానికి ఇదే సరైన సమయం వస్తానండి అంటే ఇదంతా అమ్మగారిని మార్చడానికి అయ్యగారు ఆడి నాటకం అన్న మాట ఇంకేముంది అమ్మగారు అయ్యగారికి ఇంగ్లీష్ పెళ్ళం అయిపోతారు అయ్యగారేమో అమ్మగారికి ఈస్ట్ కూడా వారి మొగుడు అయిపోతారు పెళ్లి ట్రిప్గా ఫారిన్ గమే అడపట్టు బి ఇడియ్ ప్రకాష్ ఆరోజలిష ఆరోజలిష మై గాడ్ వాట్ హపెడ్ یار జైరేంటి వైట్ షర్ట్ ఏంటి గడప ఏంటి వాట్ హపెన్ యా

నేను ఎందుకే పోతాను ఫ్రెండ్ ఇంత క్లియర్ గా మాడుతుంటే మెంటల్ అట్టారు నీకు తెలియపోతే తెలియనట్టు ఉన్నట్టు సార్ అంతే కానీ చెప్పు సరీషకి మెంటల్ ఆక్ కాదా సుమన్ డొమాటో రా ఆ చికెక్ కూడా బరువు చోట్ డో బ్యాట్ బైట డోట్ వరీ శ్రీష కమాండియా ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావు డయానా క్వీన్ లా ఉండేదానివి డయేరియా పేషెంట్ లా తయారయ్యావు అఫ్ కోర్స్ మదర్ అయినా నీ గ్లామర్ తగ్గలేదు అనుకో కమాన్ సిరి టేక్ దిస్ నో థాంక్స్ ఓకే ఇట్స్ ఆల్ రైట్ బాగా అలసిపోయినట్టు ఉండవు పద బెడ్రూమ్కి రెస్ట్ తీసుకుందాం ప్రకాష్ వాట్ హ్యాపెండ్ యా హెల్ప్ చేస్తానని తీసుకొచ్చి నువ్వు చేసే పని ఇదేనా ఎవడో దారిని పోయే దానికి బిడ్డను కనిచ్చావు నీ ఫ్రెండ్ని క్లోజ్ ఫ్రెండ్ని ఆ మాత్రం బెడ్ ప్లీజ్ ఇవ్వలేవా ప్లీజ్ కదా ఒండర్గా ఆడ పిల్ల మీద చేస్తావురా నీకు అమ్మ రా లేరా అబ్బా చెల్లి లేరా పురుగులు పడి పోతావురా నా సరే పోతావురా అదే పోతావురా ఇదే పోతావురా ఇది కాదే నీ క్యారెక్టర్ పెళ్లి కాకుండానే సంసారం చేసేదోరో తెలుసా బ్రోతల్స్ పెళ్లి కాకుండానే తల్లయ్యేదో తెలుసా బ్రోతల్స్ యు ఆర్ జస్ట్ నంబర్ వన్ రేటింగ్ బ్రోతల్ ప్లీజ్ శిరీష చాలా టెన్షన్ పెడుతున్నావు శిరీష నువ్వు టెన్షన్ పడుతున్నావు శ్రీష అవుతు అవుతు ప్రకాష్ శ్రీషని తెలుసు శ్రీష నాలో చాలా విషయం ఉంది శ్రీష అవుతు ప్రకాష్ ఐ లవ్ యూ శ్రీష అవుతు ప్రకాష్ చాలా హ్యాపీ టు బి ఐ లవ్ యూ శ్రీష నా మాట విను శ్రీష చాలా బాగుంటుంది శ్రీష సర్ ఈవిడ అమ్మాయిల దగ్గరికి ఎల్లు ఈవిడికి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు సార్ దీనికోసం మనిషి అన్నవాడు ఎవడు రాడు కానీ కేసు రిజిస్టర్ చేసి కోర్టు తీసుకుపోదండి ప్రకాష్ నువ్వే చంపావా సైగలు మూగ భాషలు ఇక్కడ కుదరవు నోటితోనే చెప్పాలి నేనే చంపాను ఎందుకు చంపావు చంపేనని ఒప్పుకున్నాను కదా ఏదో సెక్షన్ కింద నన్ను చంపేయండి ముద్దాయే శిక్ష విధించుకుంటే ఇక్కడ మేమెందుకు సెక్షన్లు శిక్షలు నువ్వు గుర్తు చేయాల్సిన పని లేదు అసలు నువ్వేం చేసావో చెప్పు ఫారెన్లో నా ఫ్రెండ్ని చంపేశాను ఇక్కడ ప్రకాష్ని చంపేశాను భారతీయ సంస్కృతిని చంపేశాను గౌరవ మర్యాదలను చంపేశాను ఆఖరికి నా బిట్టను కూడా చంపబోయాను నన్ను చంపేయండి నేను బ్రతకూడదు బ్రతకడానికి నాకు అర్హత లేదు అందరికీ ఒక పాఠంగా నాకు గుణపాఠంగా నన్నుకంబ వెక్కించండి చంపడానికి చావడానికి వెనకాడని నీలాంటి వాళ్ళు సమాజానికే ప్రమాదకరం అన్నల్ని వదులని ఫ్రెండ్స్ని వర్కర్స్ని లెక్క చేయని నువ్వు చివరి కోర్టును కూడా పట్టించుకోవడం లేదు నేరం ఒప్పుకుంటే శిక్ష తగ్గిస్తామనుకోవద్దు సాక్ష్యాధారాలని వాంగ్మూలాలని పరిశీలించి తగిన తీర్పు ఇవ్వడానికి కోర్టు ఇరవై తారీఖు వాయిదా వేస్తున్నాను నేను జడ్జ్మెంట్ వాయిదా వేస్తున్నట్టు మీరు జర్నీని అర్జెంట్ చేస్తున్నారా ఎంతైనా జడ్జ్ భర్త అనిపించారు మీరు పాఠాలు నేర్పించిపోతే పిల్లలు ఏం ఫెయిల్ అయిపోరు ఈసారి వారం రోజు సెలవు పెట్టండి ఓకే అమ్మా మీకోసం ఎవరు వచ్చారు బాయ్ నమస్కారం అండి నా పేరు సాంబశివరావు అండి నువ్వు శిరీష తాలూకు మనిషి కదా అవునండి సారీ నేను ఇంట్లో కోర్టు విషయాలు మాట్లాడను నేను అందుకు రాలేదండి కొన్ని సొంత విషయాలు మాట్లాడుకుందామని సొంత విషయాలే కొంచెం పర్సనల్ అండి చెప్పండి అది మన ఇద్దరి మధ్య ఉండాల్సిన పర్సనల్ అండి మీరు కాసేపు బయట ఉండండి చాలా సీక్రెట్ కదండి అందుకే తెలిపేశాను చెప్పు మీ వారు ఢిల్లీలో ఉంటారంట కదండి అవును అక్కడ మీ వారు రీడర్ లీడర్ అంట కదండి యూనివర్సిటీ రీడర్ పదిహేను రోజులకి ఒకసారి వచ్చి వెళ్తుంటారంట కదండి ఇవన్నీ నీకెలా తెలుసు కావాల్సిన వాళ్ళ గురించి ఆ మాత్రం తెలుసుకోలేమంటే అమావాస్యకు ఒకసారి వచ్చే మీ ఆయన కోసం మీ అందాన్ని అడవి కాసిన వెళ్ళి చేసుకుంటారా ఆ రోజు కోర్టులో మిమ్మల్ని చూడగానే నా వయసు జిగేలు మంది మీ ఆయన ఉండరని తెలిసి నా మనసు జాలి పడింది తేగలాగా మంచి నాజుగా ఉన్నారు ఎందుకు ఇలా మీ అందాన్ని మగ్గు పెట్టుకుంటారు ఓ చేయండి మీరు నన్ను ఉంచుకోండి లేకపోతే నేను మిమ్మల్ని ఉంచుకుంటాను రంబన్ తలదన్నే మేనకే మీ కాలు మొక్కి అందగత్తి అనుకుంటున్నాను పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి

ఇదంతా నేను కావాలని చేయలేదు శిరీష్ నిర్దోషాన్ని చెప్పడానికే చేశాను అవునమ్మా శిరీష్ అమాయకురాలు నా శిరీష్కి అనుకోలేకపోయినా హార్తన ఉంది మమకారాన్ని అర్థం చేసుకోలేకపోయినా మానానికి వినిపిస్తుంది రాష్ట్రం కానీ రాష్ట్రం వెళ్ళొస్తేనే స్టైల్ పెరిగే ఈ రోజుల్లో ఇరవై సంవత్సరాలు ఫారిన్లో ఉండొచ్చిన శిరీష్కి ఇతరులను డామినేట్ చేయాలనే తప్ప వేరే ఆలోచనలు అనిపించింది ఒక జడ్జి అయ్యిండు కూడా ముందుగా ఆలోచించకుండా రేపు నన్ను కత్తితో పడిచారు ఎందుకు ఆడదానికి ఇష్టం లేకపోతే స్వయా నా మన్మధుడే దిగి వచ్చినా అంగీకరించదమ్మా నా సిరీస్ శీలం లేని ఆడదైతే ఆ రోజు వాడిని ఎందుకు చంపేది హాయిగా వాడితోనే డేటింగ్ పెట్టుకునేది మొగుడుతో తప్ప పరాయి మగాడుతో ఊహించుకోలేని ఆడతో ఏ ఆడదైనా ఆ పరిస్థితుల్లో ఉంటే ఈరోజు మీలాగే శిరీష్ లాగా చేస్తుంది ఎంత పచ్చి వ్యభిచారైనా ఇష్టం లేని మగాడి చేయి పడితేనే చేదరిస్తుంది నా శిరీష్ సిగ్గు తెలియంది కానీ శీలం లేదు కాదమ్మా తను నా తమ్ముడిని ఏ డేటింగ్ పేరుతో మోసం చేసిందో అదేవిధంగా మోసం చేసి తనలో మార్పు రావాలని నాటకం ఆడాను అవును మేడం శిరీష్లో మార్పు తేవాలని నేను సాంబశివరావు కలిసి ఈ నాటకం ఆడాం ఆమెలో మార్పు సాధించాం కానీ లాస్ట్ మూమెంట్లో మర్డర్ కేసులో ఎరుకుంది మీరు శిరీషకు కటింగ్ శిక్ష వేయబోతున్నారని తెలిసి అతను ఈ రేప్ ప్లాన్ గురించి నాతో చెప్పాడు మీకు తెలియదు కాదు కానీ చెప్తున్నాను రేపుకు శిక్ష వేయాలని చట్టాల మార్పు కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి ఈ రోజుల్లో రేపు చంపటం కనీసం చిన్న నేరం కూడా కాదని నా నమ్మకం దయచేసి నా శిరేషిని కాపాడండి నా శిరేష్